హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. Today recipe వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకునే పద్ధతిలో రొటీన్గా కాకుండా ఇలా నూపొడి వేసుకుని కొత్తగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఈ బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. తాలింపు కోసం మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు తీసుకుని ముందుగా వెల్లుల్లిపాయలను వేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత మిగిలినవన్నీ వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఏ కర్రీస్లో కన్నా తాలింపు బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చిన్న చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ముందుగా వేసుకోవడం వల్ల కర్రీ మొత్తం కలిసినట్టు ఉంటుంది. మనం ముక్కలు వేసుకున్న తర్వాత పసుపు వేయడంలో అక్కడక్కడ ఉండిపోతుందండి. కాబట్టి తాలింపులోనే పసుపు వేసుకుంటే బాగా కలుస్తుంది. పసుపు వేసాక 4 పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసుకుని ఒకసారి వేపుకోండి. వేగిన తర్వాత బెండకాయల్ని ముందుగా ఇలా చక్రాలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు అన్నవి లేతవి తీసుకుంటే త్వరగా వేగుతాయండి. అంతేకాకుండా కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ బెండకాయలు బాగా వేగేంత వరకు వేపుకోవాలండి. ఇవి వేగే లోపల నువ్వుపప్పుని మరొక వైపు వేపుకొని మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి నువ్వుపప్పుని. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఫ్రైస్లోకి కారం యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు ఈసారి ట్రై చేయండి. ముందుగా మనం 4 పచ్చిమిర్చిని ఎండుమిర్చిని కూడా వేసుకున్నాం కదా, కారాన్ని చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ముందుగా పౌడర్ చేసుకున్న నువ్వు పొడిని కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ కట్టేసుకుని దింపేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది బెండకాయ ఫ్రై. ఈ విధంగా మీరు చేసుకుంటే ఒక ముద్దకు బదులు 4 ముద్దలు ఎక్కువగా తింటారండి, అంత బాగుంటుంది ఈ బెండకాయ ఫ్రై అన్నది. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా కొత్తగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.